అన్యాక్రాంతమవుతున్న పార్కు స్థలాలను పరిరక్షించాలని కోరుతూ బిజెపి నేతల రిలే నిరాహార దీక్ష పాల్గొన్న శ్రీరాములు అందెల. కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ నాయకులు కలిసి పార్కు స్థలాలను మాయం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ బిజెపి అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి మరియు రామిడి వీరకర్ణారెడ్డి ఆధ్వర్యంలో అన్యాక్రాంతం ప్రభుత్వ స్థలాలు, పార్కు స్థలాలను పరిరక్షించాలని కోరుతూ బడంగ్పేట కార్పొరేషన్ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్ష చేపట్టారు. వారికి మద్దతుగా బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గ బిజెపి ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు మరియు అధికార పార్టీ నాయకులు కలిసి కార్పొరేషన్ను అవినీతిలో ముంచారని మండిపడ్డారు. కార్పొరేషన్లో సమాచార హక్కు చట్టం ద్వారా 1,05,000 గజాల ప్రభుత్వ పార్కు స్థలాలు అన్యాక్రాంతం అవుతున్నాయని, దీనిపై భారతీయ జనతా పార్టీ నాయకులు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోకుండా కబ్జాదారులకు సహకరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ ఇరు పార్టీలు ఒకరికొకరు సహకరించుకుంటూ కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. కబ్జాలకు గురైన పార్కు స్థలాలను వెంటనే కార్పొరేషన్ ఆధీనంలోకి తీసుకుని కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జాతీయ కిసాన్ మోర్చా నాయకులు పాపయ్య గౌడ్, బీజేపీ రాష్ట్ర నాయకులు కొలన్ శంకర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి మిద్దె సుదర్శన్ రెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ దేవేందర్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు తర్రె మల్లేష్ యాదవ్, మాజీ కార్పొరేషన్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి, బీజేపీ మరియు బీజేవై నాయకులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రిలే నిరాహార దీక్షకు విచ్చేసిన రాష్ట్ర, జిల్లా, బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ నా ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము గతంలో ఎన్నోసార్లు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, నాలాలు, పార్కు స్థలాలు కబ్జాలు అవుతున్నాయని చెప్పేసి గత 10 సంవత్సరాల నుంచి పోరాడుతుంటే మాపైనే ఉల్టా కేసులు బనాయించి మమ్మల్ని ఎన్ని బెదిరింపులకు పాల్పడినా ఎక్కడ భయపడకుండా మేము ఈరోజు అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఉల్టా మమ్మల్ని బెదిరిస్తున్నారు తప్ప ఏ రోజు మేము అడిగిన ఆ పార్కు స్థలాలు నిజంగా మీవి కబ్జా గురవుతున్నాయా, ఇది ప్రభుత్వ స్థలమా ప్రైవేటు స్థలమా అని గుర్తించలేని నిద్రపోతున్న పరిస్థితి మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఉంది. మేము ఈ పోరాటాలన్నీ చేస్తూ ఉంటే 18 నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. 18 నెలల దాకా ఇక్కడ సందర్శించని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు గత వారం రోజులుగా ఇదే ప్రాంతంలో చక్కర్లు కొడుతూ ఉన్నది. ఇక్కడ మొన్న ఒక రోజు వచ్చేసి నాదర్గుల్లో రోడ్డు పనులను పర్యటించడం జరిగింది. నేను సబితా ఇంద్రారెడ్డి గారిని ఈ సందర్భంగా అడుగుతున్నాను, అక్కడ మీరు పెట్టిన నిధులు ఎన్ని? ఇది బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో మా గత కౌన్సిల్లో 1,50,00,000తో మేము ఏర్పాటు చేసుకున్న నిధులు అవి. మీరు గతంలో మీరు అన్నట్టు 9 కోట్ల రూపాయలు పెట్టిన కాంట్రాక్టర్ మధ్యలోనే వెళ్ళిపోయాడు. వారిపైన మీరు తీసుకున్న చర్యలు ఏందని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. నిన్న వచ్చి అధికారులను మందలిస్తూ ఉన్నారు, ఇన్ని రోజులైనా మీరు ఏం చేస్తున్నారని. నేను సబితా ఇంద్రారెడ్డిని అదే అడుగుతున్నాను, 18 నెలలుగా మీరు ఎక్కడ పోయారు? మేము చేస్తున్న భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు చేస్తున్న పోరాటంలో మమ్మల్ని ఎక్కడ ప్రజలు మర్చిపోతారు అని చెప్పేసి నిన్న వచ్చి మీ అధికారుల మీద తూతూ మంత్రంగా ఏం చేస్తున్నారని అడిగిపోయారే తప్ప ఎక్కడ మీరు నిజంగా మేము ఇన్ని పార్కు స్థలాలు కబ్జా అవుతున్నాయని మిమ్మల్ని అడుగుతున్నప్పుడు మీకు గిట్ట మా మాజీ అధ్యక్షులు మీకు వినతిపత్రం ఇచ్చారు. నిజంగా మా మాజీ వినతిపత్రం ఇచ్చినప్పుడు ఇది నిజమేనా కాదా అని ఎంక్వైరీ చేసిన బాధ్యత మీకు లేదా? ఒకవేళ ఎంక్వైరీ చేస్తే మీ వెనుక ఉన్న మీ అనుచరులు అందరూ గుట్టు రట్టు అవుతుందని చెప్పేసి మీరు భావిస్తున్నారా? లేదంటే మీ వాటా ఎంట్లో ఉందో చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఎస్ఎన్డిపి నాలాల గురించి మాట్లాడుతున్నారు. ఎస్ఎన్డిపి నాలాలు ఏ ఒక్క నాలైనా పూర్తిగా కంప్లీట్ అయిందా? బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో మీరు ప్రారంభించిన ఎస్ఎన్డిపి నాలాలు ఏదొక్కటి పూర్తయింది? అల్మాస్గూడ గ్రామంలో కోమటికుంట చెరువు నుంచి పెద్ద చెరువు వరకు ఏర్పాటు చేసిన ఎస్ఎన్డిపి నాలా ఇప్పటివరకు ప్రారంభానికి నోచుకోలేదు. అంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో మాజీ మంత్రి గారు ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. మాజీ మంత్రి గారు 2022లో శాంక్షన్ చేసి కేటీఆర్ శాంక్షన్ చేసిపోయినట్టు పనులు 2025 కొత్త ప్రభుత్వం వచ్చినా సరే ఇప్పటికీ ప్రారంభానికి నోచుకోలేదు. దీనిపైన సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడతారు. గతంలో వారు మాట్లాడారు, అభివృద్ధి గురించి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్లోకి వెళ్తున్నాను, అభివృద్ధి చేస్తున్నా అన్నారు. మీరు మరి ఇదే అభివృద్ధి ఇప్పుడు 18 నెలల నుంచి రేవంత్ రెడ్డి గారు మీ కేసీఆర్ గారు ఇచ్చిన నిధులని ఆపారు ఆపారు అని మామూలుగా చెప్తున్నారు. నిజంగా ఇదే అభివృద్ధి కనుక మీరు చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఈరోజు కూడా మీరు అభివృద్ధి చేయొచ్చు. ఇది ప్రజలందరూ మాట్లాడుకుంటున్న విషయమే. మీరు అధికారం లేకపోతే అభివృద్ధి చేయరా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అధికారంలో ఉంటేనే అభివృద్ధి చేస్తారా అని భారతీయ జనతా పార్టీ తరఫున అడుగుతున్నాను. మేము ఈరోజు చేసిన ఈ రిలే నిరాహార దీక్షలో భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నో ఆధారాలతో కమిషనర్ గారికి, సిడిఎం ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని నిగ్గుదేరచాల్సిన బాధ్యత మీపైన ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలపడం జరిగింది. అనేక మార్లు ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ పార్కులు మాయమవుతున్నాయి, అక్రమ వెంచర్లు వెలుస్తున్నాయి, ఇక్కడ నిధుల దుర్వినియోగం జరుగుతుంది, అవినీతి జరుగుతుంది, అధికారుల నిర్లక్ష్యం జరుగుతుంది అని చెప్పి ఎన్నిసార్లు అధికారులకు, పై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకుంటలేరు. కావున ఈరోజు భారతీయ జనతా పార్టీ నిరసన నిరాహార దీక్ష ఏర్పాటు చేయడంతో అనేక మంది కాలనీవాసులు ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి అధికార పార్టీ నాయకులకు కొమ్ముగాయకుండా ఇక్కడ అక్రమంగా పార్కులు కబ్జా చేసినటువంటిపై ఇప్పటికైనా చర్యలు తీసుకొని ఈ యొక్క పార్కులని ప్రజలకు అంకితం చేయాలని చెప్పి ఈ యొక్క దీక్ష ద్వారా హెచ్చరిస్తున్నాము. ఈ యొక్క లేని ఎడల మరింత రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మన మున్సిపల్ కార్యాలయం కానీ, కలెక్టర్ కార్యాలయం కానీ ముట్టడించే కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. అలాగే నేను ఒకటే అడుగుతున్నాను, ఏదైతే దేవతల గుట్ట మీదకి వెళ్తే ఈ బడంగ్పేట్ కార్పొరేషన్ ఎంత ఆక్రమమైంది, ఎంత కబ్జా గురైంది అనేది పూర్తిగా అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో అతి త్వరలో మళ్ళీ ఇంకో కార్యక్రమం తీసుకొని దేవతల గుట్ట ఆ యొక్క హనుమాన్ టెంపుల్ని దర్శనం చేసుకొని ఆ దేవతల గుట్ట మీదకి వెళ్తే ఎక్కడెక్కడ కబ్జాలు అవుతున్నాయో దేవతల గుట్ట మీద నుంచి చూస్తే కనిపిస్తాయి. ఈ యొక్క అక్రమ వెంచర్లు వేయడమే కాదు, అక్రమ వెంచర్లకి ఈ యొక్క ప్రజలు కట్టిన ట్యాక్స్తో కాంగ్రెస్ అధికార పార్టీ నాయకులు, మాజీ మేయర్ గారు తన సొంత వెంచర్లకి, అక్రమంగా వేసుకున్న వెంచర్లకి, ఎలాంటి అనుమతులు లేని వెంచర్లకి ఈ యొక్క ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసిండ్రు. దీనిపై కూడా ఆ రోజు మరి యొక్క అతి త్వరలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరికీ మళ్ళీ మేము ఇంటిమేషన్ ఇస్తాం. మా యొక్క నాయకుల్ని తీసుకొని దేవతల గుట్ట హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకొని ఈ యొక్క ఏవైతే కబ్జా గురైనాయో అటువంటిని కూడా మళ్ళీ ప్రజల్లోకి ఇంకో రోజు తీసుకురావడానికి మేము ముందుకు వస్తామని తెలియజేస్తూ ముగించుకున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అధ్యక్షుల బడంగ్పేట్ కార్పొరేషన్ ముందు భారీ ఎత్తున ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా అయితే అవినీతి అక్రమాలు, పార్కు స్థలాలు, ఈ యొక్క ప్రభుత్వ భూములు కబ్జాలైనా మా పార్టీ నాయకులు అనేక సార్లు ఫిర్యాదులు చేసినా చర్యలు తీసుకోకుండా కబ్జాకోర్లకు మద్దతిస్తూ ఈనాడు ప్రజల యొక్క ఆస్తిని కాపాడడంలో బడంగ్పేట కార్పొరేషన్ పూర్తిగా వైఫల్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఆర్టీఐ యాక్ట్ ద్వారా మా పార్టీ నాయకులు సేకరించిన అయితే సమాచారం ఉందో సుమారు అధికారికంగా 1,05,000 గజాల భూమి, ప్రభుత్వ భూమి పార్కులు కబ్జా అయినాయని చెప్పి రాతపూర్వకంగా ఆర్టీఐ యాక్ట్ ద్వారా బడంగ్పేట కమిషనర్ గారే బయటికి ఆ విషయాన్ని ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు వాటిని రక్షించడంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఈ కబ్జాకోరులతో ఏమన్నా మీకు పర్సంటేజ్లు ఉన్నాయా, లేక ఆ యొక్క అధికార పార్టీ చెప్పు చేతుల్లో మీరు అడుగులకు మడుగులు వస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈనాడు ఏ అయితే మీరు ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఇచ్చారో అది వెంటనే గుర్తించి వారిపైన సంబంధిత పోలీస్ స్టేషన్లో పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతా పోతా ఉందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.